హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాలంటీర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా వాలంటీర్ల కొనసాగింపుపై ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వాలంటీర్ల కొనసాగింపుపై ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో వాలంటీర్లు అసలు పని చేయటం లేదని అసెంబ్లీలో ఏపీ మంత్రి బాలా వీరాంజనేయ స్వామి చేసిన కామెంట్స్పై రచ్చ మొదలైంది. గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లను 2023 ఆగస్టు వరకు నియమిస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేసిందని, ఆ తర్వాత నుంచి వాళ్ళ సర్వీసులను పొడిగిస్తున్నట్లుగా జీవో జారీ చేయలేదన్నారు. తమ ప్రభుత్వం వచ్చే సమయానికి వాలంటీర్లు విధుల్లో ఉండి ఉంటే రెగ్యులర్ చేసేవాళ్ళమని స్పష్టం చేశారు. అందుకే వాలంటీర్లను తొలగిస్తున్నట్లుగా మంత్రి అసెంబ్లీలో చేసిన కామెంట్స్పై అటు శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలకు, కూటమి ఎమ్మెల్సీలకు మధ్య వాదన జరిగింది. ఇక ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ సంక్షేమ పథకాలు, ఇతర సేవలను ప్రజలకు చేరువ చేసే లక్ష్యంతో గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసింది. అయితే పెన్షన్ల నుంచి పౌర సరఫరా సేవలతో పాటు ఇతర సేవలను ప్రజలకు నేరుగా అందేలా చూసేవాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు వాలంటీర్ల తొలగింపు అంశం ఇప్పుడు దుమారం రేపుతుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పని వైసీపీ ఎమ్మెల్యేలు ఆరోపిస్తుంటే అదే అంశంపై మంత్రి బాలా వీరాంజనేయ స్వామి వివరణ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం వాలంటీర్లను 2023 ఆగస్టు వరకే కొనసాగిస్తున్నట్లుగా ఉత్తర్వులు జారీ చేసిందని, అటుపై వారి నియామకాన్ని రెన్యువల్ చేయలేదని చెప్పారు. ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి వాలంటీర్లు ఉండి ఉంటే వారిని రెగ్యులర్ చేసేవాళ్ళమని, ఒప్పందం కుదుర్చుకోలేదు కాబట్టే తొలగించామని క్లారిటీ ఇచ్చేశారు. ఇక మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల జీతం 10,000కు పెంచుతామని చెప్పి తర్వాత ఉద్యోగాల్లో నుంచి తీసేసి లక్షలాది మందిని రోడ్డున పడేసిందని ఆరోపించారు. మరో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వాలంటీర్లను రెన్యువల్ చేయకపోతే వరదల సమయంలో వాళ్ళ సేవలను ఎలా ఉపయోగించుకున్నారో చెప్పాలని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రభుత్వం 2.5 లక్షల మంది వాలంటీర్లను తొలగించి వాళ్లను రోడ్డున పడేయటం న్యాయం కాదని వైసీపీ నేతలు వాపోతున్నారు. ప్రభుత్వం మాత్రం రెన్యువల్ చేయని వాలంటీర్లను ఎలా రెగ్యులర్ చేస్తామని, విధుల్లో ఎలా ఉంచాలనే లాజిక్ను ఉపయోగిస్తోంది.